ఓ వెంకటేశాయ. ఏడు శనివారముల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. అన్న వెంటనే వరాలిచ్చే అన్నవరప్పాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తీర్థ కళ్యాణ మహోత్సవములు ఈరోజు అనగా ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం, అలాగే కళ్యాణ కార్యక్రమాలు ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రారంభించడం కూడా జరిగింది. ఈరోజు స్వామివారి ఎదుర్కోలోత్సవం గ్రామం అంతా కూడా శ్రీవారి సేవకులు, గ్రామస్తులు, భక్తులు అందరి యొక్క సమూహంతో వెళ్ళి స్వామివారి యొక్క ఎదుర్కోలోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు రాత్రి ఏడు గంటల ఒక నిమిషమునకు స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఆగమయుక్తంగా వైఖానసాగమం ప్రకారం నిర్వహించబడుతుంది. అలాగే రేపు అనగా రెండవ రోజు ఉదయం సుదర్శన హోమ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని తలంచి ఈ యొక్క ఆలయ ప్రతిష్టను మరింత ఇనుమడించే విధంగా ఈ సుదర్శన హోమ కార్యక్రమాన్ని నిర్వహించడానికి తగిన ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాము. అదేవిధంగా పదో తారీఖు శనివారం అనగా స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శనివారం అయినందున ఆ రోజు ఉదయం ఐదు గంటలకు తొలిహారతి కార్యక్రమంతో ప్రారంభించి స్వామివారి యొక్క దర్శనాలను భక్తులకు కల్పిస్తూ ఆ రోజు కార్యక్రమాలు కూడా చేయడం, అదేవిధంగా మధ్యాహ్నం అదే రోజు శనివారం మధ్యాహ్నం నాలుగు గంటలకి సదస్యం అంటే స్వామివారిని వేద పండితులతో ఆశీర్వదించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పదకొండవ తారీఖు ఈ రోజున తులసి బృందార్చన అంటే తులసి మొక్కల యొక్క సమూహానికి మహిళలందరి చేత పూజా కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆఖరి రోజు, ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు మన కోనేరులో చక్రస్నాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పది గంటల ముప్పై నిమిషములకు మహిళలందరి చేత సామూహిక కుంకుమార్చన, వారి యొక్క సంతానము సౌభాగ్యము సుఖంగా ఉండాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు పన్నెండవ తారీఖును రాత్రి ఏడు గంటలకు శ్రీ పుష్పోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. ఈ అన్ని రోజులు ఆ కార్యక్రమాలతో పాటు వచ్చినటువంటి భక్తులందరూ కూడా సుఖవంతమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి దర్శన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత దర్శనం అలాగే స్పెషల్ దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాద వితరణ, చలివేంద్రంలో మజ్జిగ ఏర్పాట్లు, అదేవిధంగా పది గంటల ముప్పై నిమిషములకు నుండి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా నిరంతరం అన్నదాన కార్యక్రమాన్ని భక్తులు దాతల యొక్క సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్ని రోజులు కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలను తిలకించి స్వామివారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
చక్రము అనేటువంటి ఆయుధం చేత.
ఉద్దీర్య సూర్యమండలపర్యంతం చంద్రమండలపర్యంతం.
ధ్రువమండలపర్యంతం.